హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనం గులాబీ మొక్కల గురించి కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందామండి. మనం నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకునేటప్పుడు ఏ విధంగా తెచ్చుకుంటే మనకు పూలతోటి చాలా బాగా కలకలలాడుతూ ఉంటాయి మన గార్డెన్లో. మనము ఈ గులాబీ పూలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. మరి నర్సరీ నుంచి ఈ గులాబీ మొక్కలు తెచ్చుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని తెచ్చుకుంటే మన గార్డెన్లో ఎప్పటికీ పూలు ఉంటాయనే విషయాన్ని ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. పువ్వులు కూడా చాలా బాగా అయితే విచ్చుకుంటాయి. మళ్ళీ అదే విధంగా ఇక్కడ పక్కనే ఉన్న మొక్క చూడండి, ఇంత చిన్నగా ఉన్నా కానీ ఎంత బాగా పువ్వులు వస్తున్నాయి చూడండి. చిన్న పువ్వులే అయినా కానీ ఎంత అట్రాక్షన్గా ఉన్నాయి, నిండుగా కలర్ తోటి. ఇట్లా మొక్క హెల్దీగా ఉండడానికి ఉంది అని చెప్పడానికి ఇలాంటివి అన్నమాట. ఇవి తీసేసి దీనికి మంచి ఫెర్టిలైజర్ అయితే ఇద్దాము. అట్లాగే మనం నర్సరీలో మొక్కలు తెచ్చుకునేటప్పుడు ఏ విధంగా తెచ్చుకోవాలనేది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది మనము నర్సరీ నుంచి అయితే 2 మొక్కలు తెచ్చుకున్నాము. ఈ కలర్స్ మన దగ్గర లేవు. ఇట్లా మనం నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడు ఈ విధంగా మొక్కని చూసుకోవాలి. కొమ్మకి ఆకులు ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోవాలి. ఇట్లా 5 ఆకులు ఉన్నది తీసుకుంటే మనకి పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి, మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు అక్కడ ఉన్నప్పుడు 5 ఆకులే ఉంటాయి. మనకి ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అంటు కడతారు కదా మొక్క, ఇక్కడ అంటు కట్టిన దగ్గర నుంచి మనకి 7 ఆకుల కొమ్మ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని అయితే మనం తీసేసుకోవాలన్నమాట. ఇంకొకటి, నర్సరీ నుంచి ఎప్పుడైనా మొక్కలు తెచ్చినప్పుడు వెంబడే నాటకుండా ఒక నెల రోజులైతే మనము ఇట్లనే కవర్ తోటే ఉంచి ఏదైనా కంటైనర్లో పెట్టి ఒక నెల రోజుల తర్వాత నాటుకుంటే గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మొక్కలు కూడా కొంచెం హెల్తీగా ఉన్నాయి తీసుకుంటే మనకు బాగుంటుంది. ఇది మనకి తెచ్చుకొని నెల రోజులైతే అవుతుంది ప్లాంట్. పువ్వులు కూడా కొంచెం డల్గా అయినాయి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఏంటంటే ఇది నాటే ముందు ఒకసారి ఈ వీడియో చేస్తే మీకు కూడా ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుందని ఈ వీడియో. తర్వాత కొంచెం మొక్క పెద్దగా అయిన తర్వాత మీకు ఎయిర్ లేయరింగ్ అంటుకట్టడం అలాంటివి నేను ఏ విధంగా చేసుకుంటే ఎక్కువ మొక్కలు అనేది కూడా మీకు చూపిస్తూ ఉంటాను. చూడండి, ఇక్కడ ఈ మొక్కకి అన్నీ కూడా 5 ఆకులే ఉన్నాయి. ఇక్కడ ఇంకో మొక్క చూసినట్టయితే చూడండి, పువ్వులు ఇది కూడా చాలా బాగుంది. దీనికి సైడ్కి ఇక్కడ మనకు చిన్న కొమ్మ వచ్చి ఉండే, ఇది మనం తీసేసుకోవాలి. ఇంకొకటి, మొక్క నాటుకునేటప్పుడు ఎప్పుడైనా సరే దీనికి మనం ఒక ఇట్లా చూస్తే మనం ఇంత గ్యాప్ తోటి అయితే మనం మొక్కను నాటుకుంటే ఈ అంటుకట్ట దగ్గర నుంచి మనకైతే ఇట్లా ఏడాకులది కొమ్మ అయితే వస్తుంది. అది మనము ఎప్పటికప్పుడు తీసేసుకుంటే ఈ అసలు మొక్క అయితే చాలా బాగా పెరిగి మనకి ఇట్లా పువ్వులు అయితే వస్తూ ఉంటాయి.
ఇక్కడ చూసిర్రా ఈ గులాబీ మొక్క మనకి స్టార్టింగ్లో తెలియక మొక్క చాలా బాగానే పెరుగుతుంది కదా, మంచిగా హెల్తీగా ఉంది కదా అని మనం ఇక్కడ స్టార్టింగ్లో చూసుకోలేదు. ఇంక ఈ మొక్క ఇంత హెల్తీగా పైకి పెరిగేసింది, ఒక్క పువ్వు లేదు ఏం లేదు. మనకి ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా రావట్లేదు. ఎందుకు అని చూస్తే దీనికి అన్నీ కూడా ఇట్లా ఏడాకులు అవి ఉన్నాయన్నమాట. ఇంకా మనకి ఐదాకుల కొమ్మ అనేది దీనికి లేకుండా ఎండిపోయింది, ఇంకా ఇదే ఉందన్నమాట. ఇంకా దీనికి ఇట్లా మనము చూస్తూ ఉండలేం కదా, దీనికి తర్వాత కొంచెం ఆ మొక్కలు పెద్దగా అయిన తర్వాత దీనికైతే అంటు కడదాము, కొన్ని ఎయిర్ లేయరింగ్ అయితే చేద్దామని చూస్తున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను అవన్నీ కూడా చూడండి. ఇంకా కొన్ని కొమ్మలు అయితే ఇక్కడ కట్ చేసినాయి, మనం ఇట్లా వాటర్లో వేసి పెట్టినాము. ఇప్పుడిప్పుడే చిగుళ్ళు కూడా వస్తున్నాయి, కనిపిస్తున్నట్టున్నాయా చూడండి. ఇవన్నీ కూడా మళ్ళీ నాటుకోవచ్చు. ఇట్లా మనం వాటర్లో వేసి పెడితే ఇవి కూడా మళ్ళీ మనం కొత్త మొక్కలుగా నాటుకోవచ్చు. ఇది వైట్ రోజ్. కొంచెం ఇక్కడ ఎయిర్ లేయరింగ్ చేసిన, మీకు ఇదివరకు వేరే వీడియోలో చూపించాను కదా మల్లె మొక్కకు. ఇప్పుడు గులాబీ మొక్కకు చేయడానికి మనకు దీని స్టెమ్ స్ట్రాంగ్ లేదు, కొంచెం ఒక పెన్సిల్ మందమైనా ఉంటే మనకు చేస్తే అది సక్సెస్ అవుతుంది. అందుకని ఒక 1 మంత్ ఆగిన తర్వాత దీనికి మళ్ళీ ఎయిర్ లేయరింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఈ కొమ్మలను కూడా ఒక వారం తర్వాత మళ్ళీ నాటుకుంటే మనకు చాలా చిగురిస్తాయి ఇవన్నీ కూడా. ప్రతి కొమ్మని కొంచెం టైం కేటాయించి ఈ విధంగా చూసుకొని ఇట్లా ఒక 2-3 బ్రాంచ్లు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని మొక్కని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. మీకు తర్వాత మీకు ఇక్కడ సైడ్కి వచ్చిన ఏడాకులది ఆకులనైతే తప్పనిసరిగా గమనించి ఏడాకులు వచ్చినట్టుంటే ఆ కొమ్మని తీసేసేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఎయిర్ లేయరింగ్ అంటుకట్టడం అయితే నేర్చుకుందాం. అసలు ఈ ఏడాకులు ఎందుకు వస్తాయి అంటే మనకి అసలైన మొక్క అదే అన్నమాట. ఇప్పుడు నేను చూపించినట్టు పెద్ద మొక్కలాగా ఉంటే దానికి చిన్నది ఈ ఐదాకుల కొమ్మతోటైతే అంటుకడతారు. మనకు నర్సరీలో ఇట్లా చాలా హెల్దీ ఉన్న ప్లాంట్కి ఇట్లా చిన్న చిన్న కొమ్మలు అంటుకట్టడం ద్వారా మనకి ఇట్లా మనకి నర్సరీకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే చిన్న కొమ్మలకే మంచిగా గుత్తులు గుత్తులు పూలు ఉంటాయి ఆ ఒక్క కొమ్మకి. మనకి ఇంటికి రాగానే ఆ పూలన్నీ అయిపోయినాక మనం ఇంకెన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కానీ అట్లనే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇదైతే నాకు అనుభవపూర్వకంగా మన గార్డెన్లో 2 మొక్కలకు ఆ విధంగా జరిగింది. ఒకసారి ఇట్లనే పెద్దవాళ్ళని అడిగినప్పుడు చెప్పారనమాట, ఇది అసలైన మొక్కకి ఈ చిన్న కొమ్మలు అంటుకడతారు పువ్వులు వచ్చేదాన్ని, దానికే ఈ విధంగా అవుతుంది. ఇది మనకి ఇక నర్సరీలో అయితే ఇక వాళ్ళు కూడా అమ్మాలి కాబట్టి మనకు అంత డీటెయిల్గా అయితే చెప్పరు.
ఇక మనం ఏంటంటే ఈ చిన్న టిప్ చూసుకొని దీనివల్ల నష్టమేం లేదు. మనం ఏంటంటే ఆ మొక్క పెరిగినా కానీ మనకు అంటుకట్టడం అవన్నీ కూడా నేర్చుకుంటే ఈ కొమ్మలని ఒకదానికొకటి 5-6 రకాల కొమ్మలతోటి అంటుకట్టుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్న పెద్ద మొక్కకు కూడా ఈ చిన్న చిన్న కొమ్మలు కొంచెం మంచిగా హెల్తీగా తయారైనాక ఈ కొమ్మలను దానికి అంటుకడితే ఒకే చెట్టుకు 5-6 పూలవి కూడా మనము తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తెచ్చిన మొక్కలు మనం ఆల్రెడీ నెల రోజులు అయిపోయింది కదా, ఇంకా ఈ విధంగా మన కిచెన్ వేస్ట్ నుంచి తయారైన మట్టి అయితే ఉంది. ఎప్పుడు చేసుకునేలాగానే ఈ విధంగా ఈ మొక్కలను ఈజీగా నాటుకుంటున్నాను అనమాట. ఈ మొక్కలను పెంచడం ఎంత ఈజీ అంటే మనము ఒక్కసారి దీని గురించి తెలుసుకుంటే ఇంకెంతో ఈజీగా ఒక చెట్టుకే 5-6 రకాల పూలను కూడా పూయించుకోవచ్చు. ఎప్పుడైనా ఒక కొమ్మని అంటుకట్టాలన్నా ఎయిర్ లేయరింగ్ చేయాలన్నా ఆ మొక్క యొక్క కొమ్మ ఏంటంటే ఒక పెన్సిల్ మందమైనా కానీ స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి మనం అంటుకట్టినది సక్సెస్ అవుతుంది. ఇంకొకటి చలికాలంలో అయితే చాలా బాగా అవుతుందండి. ఈ ఎండాకాలంలో ఏమవుతుందంటే ఎక్కువ టెర్రస్ పైన ఇలాంటి షేడ్ నెట్ లేకపోయినా మనకి ఎక్కువ వేడి డైరెక్ట్గా తగిలినా ఏంటంటే మనం చేసింది సక్సెస్ అవ్వదంతా. మనకి చలికాలంలో అయితే చాలా బాగా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా మనము రిపోర్టింగ్ చేసుకున్న ప్లాంట్స్ కూడా డైరెక్ట్ ఎండ తగిలే చోట పెట్టకుండా వీటికి ఎండ అవసరమే కానీ ఒక 6-7 గంటలు అయితే సరిపోతుంది. డైరెక్ట్ ఎండ తగిలే చోట మనం ఇట్లా రీప్లాంటింగ్ చేసినాక పెడితే అవి ఏంటంటే ఎండిపోతూ ఉంటాయి. చిగుళ్ళన్నీ మెల్లమెల్లగా ఎండిపోయి మొక్క కూడా ఉన్న మొగ్గలు వచ్చేసి పూలు మిగతాదంతా ఎండిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. వీటికి ఏంటంటే కొంచెం జాగ్రత్త తీసుకుంటూ మనం చేసుకున్నాం అనుకోండి చాలా మొక్కలైతే చేసుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్ నుంచి మట్టిలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఒకవేళ మనకు తగ్గినట్టు ఎట్లా తెలుస్తుందంటే ఆ మొక్కలో పువ్వులు సరిగ్గా రాకపోవడం, సరిగ్గా విచ్చుకోకపోవడం. పువ్వులు చాలా బాగా రావాలంటే పొటాషియం, ఫాస్ఫరస్ చాలా బాగా ఉండాలి. దానికి నైట్రోజన్ మంచిగా అందిందంటే ఆకులు పచ్చగా ఉంటాయి, మొక్క కాండం అదంతా మంచిగా ఉంటుంది. మనకి ఆ సాయిల్ కూడా మనకి అదే మట్టి కూడా మంచిగా ఉంటే మనకు మొక్క ఎంత ఈజీగా పెరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం మధ్యలో మధ్యలో పండ్లవి తొక్కలు, వాటర్ మిలన్ అవి ఇవి తింటూ ఉంటాం కదా, అవన్నీ కూడా మల్చింగ్ లాగా వేసినా కానీ అరటిపండువి కానీ ఏవైనా పండ్లవి పైన వేస్తుంటే వానపాములకి ఆహారంగా మారుతుంది. ఈ విధంగా ఈజీగా అయితే మనం ఈ పూల మొక్కల్ని పెంచుకోవచ్చు. కూరగాయల మొక్కల కంటే ఇవి ఎంతో ఈజీగా పెంచవచ్చు. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి కూడా ఎంతో ఈజీగా ఈ విధంగానే చేస్తున్నాను. ఇంకా ఇట్లా కొమ్మలు నాటుకున్నాక, మొక్కలు నాటుకున్నాక వాటికి ఉన్న ఆకులన్నీ సగం మటుకు తీసేసి మనము ఈ కొంచెం ఏదైనా అరటి పండ్లవి కానీ లేకపోతే ఎగ్షెల్ పౌడర్ కానీ ఏదన్నా ఒకటి ఇచ్చినాం అనుకోండి, ఇంకా మళ్ళీ ఉన్న మొగ్గలన్నీ కూడా చాలా బాగా పువ్వులు అయితే వస్తాయి. మనకు ఫస్ట్ ఉన్న పువ్వులన్నీ కూడా తీసేస్తే అక్కడ నుంచి మంచిగా చిగుళ్ళు అయితే వస్తాయి. ఒక కిందికి మనకు ఒక 1 ఇంచు 2 ఇంచ్ కిందికి కట్ చేసుకోవాలి.
ఈ ఎండాకాలంలో మనము ఈ మొక్కల్ని నాటుకున్నాక డైరెక్ట్ ఎండలో కాకుండా కొంచెం నీడ తగిలే ప్లేస్లో పెట్టుకొని వీటికి ఎప్పటికప్పుడు ఏదో ఒక ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటే మనం ఊహించనంతగా పూలైతే వస్తాయి. ఇట్లా ఎగ్షెల్స్ ఏంటంటే మనకి డైరెక్ట్గా వేసేదానికంటే కూడా ఇట్లా మనము పౌడర్గా చేసుకొని మనము ఆమ్లెట్ వేసుకుంటాం కదా, బాయిల్డ్ కంటే కూడా ఇవి చాలా బాగా రిజల్ట్ ఉంటాయి. పువ్వులు కూడా ఎక్కువ శాతం మనకి ఎక్కువ వస్తుంటాయి, పెద్ద సైజులో కూడా వస్తుంటాయి అన్నమాట. ఇంకా సీవీడ్ ఫెర్టిలైజర్ మనం ఇలాంటివన్నీ కూడా ఎంతో ఈజీగా వేసుకోవచ్చు. ఇట్లా వేసిన తర్వాత కొంచెం పైనుంచి మట్టి వేసుకొని నీళ్ళు మరీ కారిపోయేటట్లు కాకుండా అందులోనే ఇంకిపోయేటట్టు ఇచ్చుకుంటూ ఈ కుండీలలో ఏంటంటే మనం ఇచ్చే ఎరువులను బట్టి ఆ పువ్వులు వస్తూ ఉంటాయి. మరి ఇదండి ఈరోజు వీడియో. మనం మొక్కని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, మొక్కని ఏ విధంగా నాటుకొని ఎలా ఎక్కువ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని విషయాలు మీకైతే తెలియజెప్తూ ఉంటాను. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.